రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి రోహిణి గురించి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న శృతి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణిని చూడ్డానికి సుగుణమ్మ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే సుగుణమ్మని చూసి ఎందుకు వచ్చావమ్మా, ఫోన్ చేసి రమ్మని చెప్పాను కదా అని అంటూ ఉంటే, లేదత్తా, అమ్మమ్మ ఏమీ ఇక్కడికి కావాలని రాలేదు, నేను భోజనం తినడం మానేసి నిన్ను చూడాలని గొడవ చేస్తే అప్పుడు తను నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది, ఈ విషయంలో అమ్మమ్మ తప్పేమీ లేదు అని అంటూ ఉంటాడు చింటూ అయితే. అప్పుడు ఇక చింటూని చూసి రోహిణి అయితే చాలా ఏడుస్తుంది. ఇక రోహిణి అయితే కన్న బిడ్డని కన్న తల్లిని కూడా దూరంగా ఉంచాల్సి వస్తుంది, నా పరిస్థితి ఎవ్వరికి రాకూడదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అలా కొంచెం సేపు ఉన్న తర్వాత రోహిణి అయితే సుగుణమ్మని చింటూని బస్సు ఎక్కించడానికైతే వస్తుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే వెళ్ళొస్తామమ్మా కళ్యాణి, నువ్వు జాగ్రత్త అని అంటూ ఉంటే సరేనమ్మా చింటూ జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. అసలు కళ్యాణి అని పిలుస్తున్నారేంటి అని అప్పుడే ఇక శృతి బస్టాండ్లో ఉండి రోహిణిని చూసేస్తుంది. ఇక రోహిణిని చూసి రోహిణి ఆమెనెవర్నో అమ్మ అని పిలుస్తుంది, ఆమెమో కళ్యాణి అంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఆ బస్సు వెనకాలే ఇక్కడే కదా పల్లెటూరు, వెళ్తే మొత్తం తెలుస్తుంది అని రోహిణి వాళ్ళ అమ్మ సుగుణమ్మని ఫాలో అవుతూ ఆ ఊరికైతే వస్తుంది శృతి. ఇక ఇంట్లోకి వెళ్ళడం చూసి వాళ్ళిద్దరూ తర్వాత పక్కనే ఉన్న ఆడవాళ్ళని శృతి అయితే అడుగుతూ ఉంటుంది, ఈ ఇంట్లోకి వెళ్ళారు కదా ఇద్దరు, వాళ్ళు ఈ ఊరు వాళ్ళేనా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. వాళ్ళదేనమ్మా ఇల్లు అని అంటూ ఉంటారు వాళ్ళు. మరి వాళ్ళకి వాళ్ళిద్దరు తప్ప ఎవరూ లేరా అని అడగడంతో కూతురుండేది రాజమండ్రిలో బ్యూటీ పార్లర్ పెట్టి ఇప్పుడు ఎవరినో ఉన్నవాణ్ణి పెళ్లి చేసుకుందట, ఇక్కడికి కూడా తక్కువగా వస్తూ ఉంటుంది. అంగో ఆ చిన్నపిల్లోడు ఆమె కొడుకే, అమ్మాయి పేరు కళ్యాణి, కానీ ఇప్పుడు రోహిణిగా పేరు మార్చుకుంది అని పక్కనే ఉన్న ఆవిడైతే రోహిణి గురించి అన్ని నిజాలు కూడా చెప్పేస్తుంది. రోహిణికి ఆ ముందే పెళ్ళయిందని, ఒక కొడుకు కూడా ఉన్నాడని రోహిణి గురించి గుండె పగిలే నిజాలను తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి శృతికి నిజం తెలియడంతో ప్రభావతికి నిజం చెప్పేస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.